ఇప్పుడు తీసా,
అన్నాడట ఈ మహానుభావుడు.
ఇప్పుడు రాలేదా?
ఇప్పుడు దాకా అవ్వలేదు.
ఈ విష్ణు అవతారంలో చక్కగా దెబ్బ దెబ్బ తినేసి ఆ కోనేరు వస్తే అక్కడ పలకరించింది ఆ తల్లి. అమ్మా అన్నాడు. అమ్మ అన్నాడని చెప్పేసి ఆ తల్లి అలా చూసిందట. ఇలా చూడబోతే చెంప బద్దలేసిపోయింది. అరే రే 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 ఏమి నాయన రక్తం కారిపోతుందటి అని చెప్పి అడిగిందట. అదేటమ్మా రక్తం కారిపోతుందంటే ఒకటి పర్వతాన్ని వచ్చాను, ఎక్కుతూ ఎక్కుతూ వస్తున్నాను, పాలు కారింది, చెంప బద్దలేసిపోయింది అన్నాడట మహానుభావుడు. తల్లివారు అప్పుడు ఆ ఒక్క పైడి చెంగు సీరేసి ఆ అడవిలో వనంతరాలు ఉంటాయట, మాగపత్రాకనే ఒక వస్త్రము తెచ్చి ఆ తల్లివారు గాయం మీద వేసి ఈ కట్టు కట్టిందట. నాయనా ఒంటిగా వచ్చేవాడు బాబు, నీకెవరు లేరా, తల్లి లేరా, తండ్రి లేరా, తోబుట్టులు లేరా అని అడిగిందట. అలాగడిగేటమ్మా ఎవరు లేరు, ఎవరు ఉంటే ఎందుకు వస్తాను అని అడిగిందట. సరే నీ పేరేంటి బాబు అని అడిగిందట. నా పేరేటమ్మా, ఈ ఆరు నువ్వు గాయమంతా ఖర్చు కట్టావు, మారిపోతారు, నా కడుపు నిండా భోజనం పెట్టి ఎలా పిలుస్తారో నేను అలా వలుగుతానమ్మా అన్నాడు. అక్కడ మారిందన్నమాట. తల్లివారు ఆ దేవకీదేవి ఒకరి మారిగా మారి ఈ అమ్మ అక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడిని మాట్లాడతాడు. శ్రీకృష్ణ పరమాత్ముడిగా మారి అక్కడ శ్రీనివాస అవతారమే తల్లి పేరు పెడుతుందట. నాయనా నువ్వు ఎలా పిలిగితే అలా పలుకుతానని చెప్పి ఎప్పుడైతే అన్నాడో అప్పుడు తల్లివారు నీ పేరు శ్రీనివాసు పేరు పెడతానయ్యా అని చెప్పి తల్లివారు శ్రీనివాస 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 అని చెప్పి ఆ అమ్మ ముమ్మాడు పిలిచిందట. ఆ రోజు పోయిన మర్నాడు పొద్దు ఆ తల్లి పుష్పాలు తెస్తుంటే ఈ పూజ చేసి ఆ పలారం పెడుతుంటే కడుపు నిండా మహానుభావుడు భోజనం చేస్తుండేవాడు. ఆ ఒక్క శ్రీనివాసుడి రూపంలో ఒక్కలమ్మ ఇంటికి వచ్చాడండి శ్రీ మహావిష్ణు. విష్ణు రూపం మారిసి శ్రీనివాసుల రూపంలో ఇప్పుడు ఒక్కలమ్మ ఇంటికి వచ్చాడు. ఒక్కలమ్మ అంటే దేవకీదేవి అన్నమాటండి. ఈ శ్రీకృష్ణ పరమాత్ముడే శ్రీనివాసుడు అవతారం ఎత్తాడు. శ్రీనివాసుల రూపంలో ఇక్కడ తల్లి కొడుకుగా బతుకున్నారు. గోవిందా. ఆనాడు సోళగురు మహారాజు గారే ఇరవై ఎనిమిది సంవత్సరాలు అయిపోయిన తర్వాత చేపలు విజయస్వరం అయిన తర్వాత ఆకాశరాజుగా ఉత్పత్తి అయ్యాడట. ఆకాశరాజుగా ఉత్పత్తి అయిన తర్వాత ఆయనకి సంతానం అంటూ లేదట. సంతానం లేకపోతే ఆ పండితులు పిలిపించి యాగాలు చేయించి యజ్ఞాలు చేయించి పూజలు చేయించిన సంతానం కలిగే దారి లేదన్నారట. ఆ పండితులను అడిగారట, ఏమయ్యా సంతానం కలిగే దారి ఏంటని అడిగారట.
నుంచునండి అటు పోయి
ఏమయ్యా నీకు సంతానం కలిగే బాధ్యత నీకేమీ లేదు, నీ నొట్టని రాజు లేదు, బంగారు నాగలు కట్టుకుని దున్నుతూ ఉంటే ఆ నాగలు వాళ్ళు ఒక పెట్టి దొరుకుతుంది.
పైగా సరిపోతుంది కదా. కర్ర
ఆ పెట్టి ఇడగొట్టి చూస్తే ఆడవాళ్ళు ఉంటది. ఆ అమ్మాయి నువ్వు ఇలా చూసుకుంటే పద్మావతి పేరు పెట్టి అతికారంగా పెట్టుకుంటావా అన్నారు.
ఆ పక్క నుంచోవాలా, కర్ర చోట వచ్చేస్తుంది. ఆ పక్క జరుగు, ఫోటో కాడ ఆ ఫోటో కాడ నుంచో.
సరే, ఆ ఒక్క రాజుగారు ఏగబద్దాలు చేసి బంగారు నాగల పట్టుకుని దున్నుతూ ఉంటే ఆ నాగల స్వారిలో ఒక పెట్టి దొరికిందంటండి.
కర్ర అడ్డు వచ్చేస్తుంది అక్కడ పక్క సైడ్.
సరే, ఈ పెట్టి కూడా భూమిలోకి ఎలా వచ్చింది అంటే ఆనాడు ఐదుగురు మునులట, వన్నముని, వాలముని, నీలముని, నిద్రముని, పద్ద బాలముని, ఐదుగురు మునులట. ఆ రోజుల్లో ఒక యాదవతి అనే అమ్మాయిని ఒక నరికేసి పెట్టిలో పెట్టి అలా వదిలేశారట గోదావరంట. ఆ పెట్టి వచ్చి ఇక్కడ కొట్టు మునిగిపోయిందన్నమాట. ఆ పెట్టే ఈ పద్మావతి అయిందన్నమాట. చెప్పనే చాలా కథ ఉందండి దీనికి. అన్నీ ఒకటి ఒకటి లంకెలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పు లేరు, పాడి వాళ్ళు లేరు, అన్నీ కూడా దుప్పులే ఇప్పుడు. సరే, ఆ రకంగా ఈ బాబుకి ఎప్పుడైతే బంగారు పెట్టి దొరికిందో, ఆ పెట్టి ఎప్పుడైతే ఎడగొట్టారో ఆ పద్మావతి పేరు పెట్టుకోవాలని చెప్పి ఆకాశవాణి పలికితే పద్మావతి పేరు పెట్టి ఈ ఒక రాణి గారికి ఇచ్చారట. ఆ రాణి గారు ఈ పద్మావతికి ఏం చేస్తారా? అది ఓ రెండు గిన్నెల్లో ఎండపోసింది. అయ్యో పన్నెండు గిన్నెల్లో పాలు పోసిందా?
మధ్యలో కనపడతలేదు మధ్యలో కనపడతలేదు
అది అది పైన గిన్నెలో పాలు పోసిందే. అమ్మా పాలు తాగాదల్లి పాగుతున్నావో,
మాల మాల ఇరవై రెండు వేద్దాం, ఇరవై రెండు గంటలు వేద్దాం. బాగా ఒకటి బాగాలేదు, అక్కడ హాస్పిటల్ ఉంది, తిరగడం సరిపోతుంది.
నేను పాలు తాగాదేవి పాగుతుందో.
రేపు వేస్తారు కుర్రాళ్ళు, రేపు వేసేస్తారు. ఇరవై రెండు ఇరవై ఒకటి కుర్రాళ్ళు.
అదిగో ఎన్న నీ వాయమ్మో ఎదుగుతున్నాదో. ఆ పాలు తాగే వాయమ్మ పాలుతా ఎన్న భోంచేసి ఎదుగుతా ఇంత అంత పన్నెండు ఏళ్ళ బాలకుమారి వయసు వచ్చిందట. వయసు వచ్చిన తర్వాత ఆ అమ్మ నాన్నగారితో అందట, నాన్నగారు ఈ ఉద్యానవనములకి నేను ఏటకి వెళ్తానండి అన్నదట. అమ్మా నువ్వు ఏటకి వెళ్తావా? నువ్వు ఎంతగా వెళ్ళొద్దమ్మా, నువ్వు శనికాంతం తీసుకుని ఎక్కడికి వెళ్ళినా కూడా శనికాంతంతో తీసుకెళ్ళమ్మా అని రాజుగారు అన్నారట. ఆ ఒక్క పద్మావతి శనికాంతం తీసుకుని ఎంత చక్కని తల్లి పద్మావతి దేవో ఆ ఉద్యానవనం వరకు వస్తున్నది. అమ్మ ముచ్చువానంలో రగోయి తాను వచ్చుతుందో అది ఓ చెల్లికాంతలతోటి సాగి వచ్చిందో. ఆ పది మంది చెల్లికాంతల్ని ఎంటేసుకుని ఆ రాజుగారి ఉద్యానవనంలో అమ్మ ఆడుకుంటా ఉన్నదట. ఇక్కడ శ్రీనివాసులు తల్లికి పుష్పాలు తెత్తా చక్కగా పలారం పెడుతుంటే భోంచేత్తు ఆడుకుంటూ ఉన్నాడట. ఆడుకోగా ఆడుకోగా ఆ బాబు అన్నాడట అమ్మతోటి, అమ్మా అమ్మా నేను ఎంతగానో నీకు పుష్పాలు తెస్తానమ్మా, ఎంతగానో నా పలారం పెడతావమ్మా, తల్లి నేను ఏటకెళ్తానమ్మా అన్నాడట.
అలా చెప్పేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు. అలా చెప్పేవాళ్ళు ఉన్నారా పాట? ఓహో.
బాబు ఉద్యానంలో ఏటకెళ్తావా నాయన, ఏనుగులు ఉంటాయి, సింహాలు ఉంటాయి, సింధులు ఉంటాయి, పులులు ఉంటాయి, ఎల్లొద్దు బాబు అన్నదట.
ఆ, ఆ. పోతుల సూరిబాబు గారు.
అమ్మా ఏనుగులు సింధువులు సింహాలు నన్ను ఏం చేస్తాయమ్మా, నేను వెళ్తానమ్మా అన్నాడు.
అదే కాదు, మనం అడిగితే ఆ, ఏ కాలంలో చెప్పుకోదు.
ఆ ఒక తల్లి దగ్గర శ్రీనివాసు సెలవు తీసుకుని ఎలాగా అంబు చేత్తో పట్టుకుని బాబు శ్రీనివాసులు అయ్యో ఎల్లదూరం ఎక్కేనమ్మా, ఆ ఏటకే వస్తాడా రాజు, ఏటకే వస్తాడా రాజు,
అవును, పాసన పిల్లలు మేము. పాలు పాలు పిల్లలు పాడేవాడు స్వామి. ఇప్పుడేముంది పాట?
అయ్యో రత్న పల్లిలో బాబు ఆ ఏటకు వస్తున్నాడా రాజు, ఏటకు వస్తున్నాడా రాజా. ఆ శ్రీనివాసుడు ఎర్రగొర్రం వేసుకుని చక్కగా అమ్ము చేత్తో పట్టుకుని ఆ తిన్నగా రాగా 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 పద్మావతి ఉద్యానంలోకి వచ్చేసాడు. వచ్చేసి ఎర్రగుర్రం మీద అలా తిరుగుతూ ఉంటే ఈ పద్మావతి శనికాంతలు చూశాడట. శనికాంతలు చూసి ఆ పద్మావతి దేవత అన్నారట, ఏమన్నా అత్తయ్యా ఓ ఆయకాలారా మీరు చెల్లుళ్ళారా, ఎవరమ్మా కెల్లాగో పట్టేరా, ఓ ఎవరమ్మా కెల్లాగో కొట్టేరు ఓ రెండో లక్కయ్యా మీరు దోరయా.
ఓ ఎక్కడారా చెల్లులారా, ఎవరో కిరాతకుడు వచ్చాడు, ఉద్యానంలోకి వచ్చాడు అని చెప్పి శనికాంతలో పద్మావతి దేవితో చెప్తున్నారట. ఆ అమ్మ ఊరుకుంటుందా? ఎవరు వచ్చారో మన ఉద్యానంలోకి అని చెప్పి ఈ పద్మావతి అన్నదట. ఏమన్నా ఓ యొక్క ఓసయ్యో ఓ రాజులారా, నేను రొబ్బండి రానుతో రొబ్బమన్నారే. అది మీరు రొబ్బండి రానుతో రొబ్బమన్నారు. ఎంత చక్కని వారే చెలికాంతలండో. ఆ అక్కల చెల్లెలారా, రాళ్ళతో రొబ్బంటే ఊరుకుంటారా? ఈ ఒక శనికాంతంలో కూడా రాళ్ళతో రుబ్బేస్తున్నారట. రాళ్ళతో రుబ్బేస్తుంటే ఈ రాళ్ళు గుర్రానికి తగిలి గుర్రం మోసపోయిందట. మిగిలిన దెబ్బలు ఈ శ్రీనివాసులు తగులుతూ ఉన్నాయి. అప్పుడు పద్మావతి అందట, ఆగన్నారా అన్నదట. ఆఫ్ చేసిందట. ఆఫ్ చేసి సరే ఆయన ఉద్యోగంలోకి ఎందుకు వచ్చాడో ముందు కనుక్కోండి అన్నారట. ఆయన కనుక్కోమంటే ఈ శనికాంత వెళ్ళి ఏమయ్యా రాజేంద్రో అవునంత వాడా, ఈ ఉద్యానవనంలో పోయి ఎందుకు వచ్చేవా? మా ఉద్యానవనములకు నువ్వెందుకు వచ్చేవా? నువ్వు వచ్చిన కారణమోయి వృత్తాంతమేటే? ఏమండి, ఉద్యానంలో వచ్చిన కారణం ఏంటి? నీ ఊరేటి, పేరేటి, వృత్తాంతం ఏంటి అని అడిగేటటి శనికాంతలో. ఏమన్నాడు? మీరెవరు అన్నారు కదండి, ఆమె రమ్మనండి, నా వృత్తాంతం ఏటో, నా జన్మనామేటో, నా పేరేటో, ఊరేటో మీకు చెప్పను, ఆమె రమ్మనండి అన్నాడు. దగ్గరికి వెళ్ళి అక్కయ్య మాకు చెప్పలేక నిన్ను రమ్మన్నారన్నారు. ఆ పద్మావతి దేవి దగ్గరికి వచ్చి ఏమందా, ఏమండి ఏమంటో ఓ రాజులారా, ఈ ఉద్యానవనంలోక ఎందుకు వచ్చేవో? ఏమండి మా నాన్నగారు ఉంటేని మంచోరు గారు, కొడతారు తిడతారా కొలతలేస్తారు. మీరు కొడతారు తిడతారు కొలతలేస్తారా? ఈ ఉద్యానవనంలోకే ఎందుకు వచ్చేవా? ఏమండి మీది ఏ ఊరు, ఏ పల్లె, ఏ దేశం మీదో, మీ జన్మనామాలో పేరు చెప్పండి. అప్పుడు పద్మావతి దగ్గరికి వచ్చి, ఏమండి మా నాన్నగారు చూస్తే మంచివారు కాదు, ఈ ఉద్యానంలోకి ఎందుకు వచ్చారు? కొడతారు, తిడతారు, కొత్తనేస్తారు, ఎవరు మీరు, నీ పేరేంటి, నీ ఉద్దేశమేంటి అని పద్మావతి అడిగిందట. పద్మావతి, నా పేరు కావాలా, నా వృత్తాంతం కావాలా, నా గోత్రం కావాలా? ఈ చరితాంతం నువ్వు కూడా జాగ్రత్తగా ఆలకించండి. నా వృత్తాంతం ఏంటో, నా జన్మనామేంటో ఇప్పుడు చెప్తాను, ఆలకించి క్షమా అన్నాడట. అప్పుడు పద్మావతి దేవికి ఈ శ్రీనివాసులు చక్కగా ఆయన జన్మనామం చెప్తున్నారు. ఏమని? నీ శరీకాంతం నువ్వు కూడా జాగ్రత్తగా ఆలకించమని చెప్పి చెప్తున్నాను, ఆలకించాలని చెప్పి ఈ బాబు వృత్తాంతం చెప్తున్నాడు. ఏమని? నా తల్లివారు దేవకీదేవి, నా తండ్రి వసుదేవరాజు, నా బంధువులు పాండవులు, నా అన్నగారు బలరాములు. సరే, నా గోత్రం చూస్తే కాశీ గోత్రం అమ్మా అన్నాడు. ఓహో, నా పేరు ఆలకించావా, వినపడ్డదా లేదా, మళ్ళీ చెప్పమంటావా అని అడిగాడు. సరే, నీ జన్మనామేటో నీ వృత్తాంతమేటో చెప్పమ్మా అన్నారు శ్రీనివాసులు. ఆ ఒక పద్మావతి అన్నదట, ఏమన్నా? ఏమండి ఆకాశ రాజారు మా నాన్నగారు, ఏమండి నా పేరు అయితేని పద్మావతి దేవో. ఆకాశ రాజుగారు మా నాన్నగారు, నా పేరు పద్మావతి.
పద్మావతి.
ఈ పట్టానికి మా నాన్నగారు రాజుగా ఉన్నారు, నేను యువరాణిగా ఉన్నాను అన్నదట పద్మావతి. సరే, అప్పుడు శ్రీనివాసులు చక్కగా పద్మావతి అడుగుతున్నాడట, ఏమ్మా నీ కళ్యాణం అయిందా అన్నాడు.
ఓ, అప్పుడే పెళ్లి దాకా వచ్చిందా వారం?
అన్నాడట. నాకు పెళ్ళి అవ్వలేదండి అన్నదట. సరే, నన్ను అడుగుతున్నారు, ఏమండి మీ కళ్యాణం అయిందా అని అడిగిందట. నాకు పెళ్ళి అవ్వలేదన్నాడు, నాకు పెళ్ళి అవ్వలేదన్నారు. ఆ పద్మావతి శ్రీనివాసులు కూడా ఇద్దరు ఉద్యానవనంలో.